Hello hi friends, welcome back to my channel Eshwari Kadari vlogs అండి. సో అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మా ఊళ్ళో అయితే పెద్దమ్మ తల్లి పండుగ చేస్తున్నామని చెప్పాను కదండి, దానికి సంబంధించిన వ్లాగ్ అన్నమాట. సో ఇలా పిల్లలైతే రెడీ అయ్యి గజ్జెలాగులు వేసుకుని అయితే రెడీగా ఉన్నారు డ్యాన్సులు వేద్దామని. సో వీడియో అయితే మిస్ కాకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ నుండి అయితే గంపలన్నీ బయలుదేరాయి అన్నమాట. నైట్ ట్వెల్వ్ నుండి ఇప్పటి వరకు ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళి ఇలా గంపలు అయితే వెళ్ళదీస్తారు. ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చేసారన్నమాట. ఊరిలో అయితే కొన్ని సంప్రదాయాలు ఉంటాయండి. ఊరికి ఒక పెద్ద సర్పంచ్ ఎలా ఉంటాడో అలాగే కులానికి ఒకరిని పెద్ద అయితే ఎంచుకుంటారు. అందరు కలిసి ఆ కుల పెద్ద అయితే ఇలా ఇంటికి వచ్చి బొట్టు పెట్టి గంపనైతే ఎల్లదీస్తారన్నమాట. ప్రతి ఒక్కరింటికి వెళ్ళి అలాగే చేస్తారు. సో ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చేసి ఇలా గంప వెళ్ళదీసి ఆటనైతే జడత పడతారండి. అందరూ కలిసి ఒక పెద్దనైతే ఎంచుకుంటారు. ఆయన మీదకి వెళ్ళే ఇలా పనులన్నీ జరుగుతాయన్నమాట. సో ఫైనల్లీ మా ఇంటి నుండి గంప వెళ్ళదీశాక అందరి గంపలు వచ్చాక మధ్యలో అయితే ఒక బెడ్షీట్ వేసి ఇలా గంపలన్నీ కింద పెట్టేసి ఇక్కడైతే ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ అయితే ఆడతారండి. యాదవ్స్లలో రాజు పూజారి అని రెండు ఉంటాయి. రాజు అమ్మాయి, పూజారి అబ్బాయి ఇలా కలిసి పెళ్లి చేసుకుంటారన్నమాట. రాజుకు రాజు, పూజారి పూజారి అలా చేసుకోరు. రాజు అమ్మాయి, పూజారి అబ్బాయి, పూజారి అబ్బాయి, రాజు అమ్మాయి అని ఇలా చేసుకుంటారు. మీకు తెలిసే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. సో ఇలా అయితే ఇక్కడ రాజు పూజారి వాళ్ళందరూ ఒక రాజు వాళ్ళందరూ ఒక సైడు, పూజారి వాళ్ళందరూ ఒక సైడ్ వెళ్ళి ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అని ఇలా కత్తులు ఉంటాయి కదండి, వాటి పట్టుకుని డ్యాన్సులు వేస్తారుగా. సో వాటి కోసం ఇలా అయితే నువ్వెంత అంటే నువ్వెంత అని ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ ఫన్నీగా అయితే ఆడుకుంటారు. చాలా బాగుంటుంది. సో ఇలా ఒకరినొకరి రెచ్చగొట్టుకుంటూ ఇలా అయితే బాగా ఆడతారు. ఇది ఒక పండుగలోనే ఇది ఒక భాగమే అన్నమాట, కావాలని కాదు, అలా అయితే చేస్తారు. సో ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసామండి. వ్యూ అయితే చాలా బాగుంది. ఇలా అందరూ గంపలు అయితే ఒక దగ్గర పెట్టేసి కొన్ని రాళ్ళు కట్టెలు ఏరుకొని కట్టెల పొయ్యి మీదనే బోనం అయితే వండుతున్నారు. సో నాకైతే ఇక్కడ కొంచెం ఇబ్బంది అయితే అయిందండి కట్టెలు ఉన్న రాళ్ళు ఏరుకొని రావడానికి. నేనైతే ఒక బోనానికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. సో నేను ఒక్కదాన్నే వచ్చానన్నమాట.
ఒక అక్క అయితే హెల్ప్ హెల్ప్ చేసింది. సో ఇలా కట్టెలు రాళ్ళు అయితే తెచ్చుకొని ఫైనల్లీ బోనం అయితే వండేసామండి. ఇక్కడ చెరువు ఉంది, ఆ చెరువులో చెరువులో స్నానం చేసి బోనం అయితే వండేశారు దేవునికి. ఇగో ఇక్కడైతే స్నానం చేసి వచ్చి దేవునికి అయితే నైవేద్యం అయితే వండేసాను. చాలా అంటే చాలా బాగుంది. సో అందరు ఇలా బోనాలు వండి రెడీగా అయితే పెట్టుకొని కూర్చున్నారు. అందరూ ఒకేసారి బోనాలు అయితే దేవునికి చెల్లించాలండి ఇలా డప్పులతోటి. సో ఫస్ట్ అయితే ఒక చంద్ర బోనం అని ఉంటుంది, పెద్ద బోనం. అదే ఊరికి కులానికి పెద్ద ఉంటారని చెప్పాను కదండి. ఫస్ట్ ఆ బోనం అమ్మవారికి చెల్లించిన తర్వాత మిగతా బోనాలన్నీ వెళ్ళాలన్నమాట. ఫస్ట్ ఈ బోనం అయితే వెళ్తుంది, దాని తర్వాత మిగతా బోనాలు అయితే వెళ్తాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా ఎంజాయ్ చేసాము. సో ఈ బోనం వెళ్తుంది, చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా మా బోనాలు అయితే రెడీ చేసుకొని దీపాలు పెట్టుకొని అయితే రెడీగా ఉన్నాం. ఆ బోనం వెళ్ళిన వెంటనే ఇక నెక్స్ట్ మేమైతే వెత్తు ఎత్తుకొని వెళ్తామన్నమాట. ఇక్కడ పిల్లలు అయితే చాలా ఆడుకుంటున్నారు. చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఇక్కడ టెంపుల్ అయితే ఇక్కడ చిన్న పాక అయితే వేశారు టెంపుల్ ముందు, చాలా బాగుందండి. లోపల అమ్మవారు కూడా చీర కట్టించారు, చాలా బాగుంది. మీకైతే తర్వాత చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫైనల్లీ ఆ బోనం అయితే అమ్మవారికి చెల్లించిన తర్వాత మేము కూడా త్రీ రౌండ్స్ అయితే వేసాము గుడి చుట్టూ. వేసిన తర్వాత బోనం అయితే ఇక్కడ పెట్టేసి దేవుడికి అయితే నైవేద్యం తీసి అక్కడ ఇస్తరా కుట్టి పెట్టారు కదండి, దాంట్లో అయితే నైవేద్యం పెట్టాలన్నమాట. అప్పుడు మనం మొక్కు చెల్లించినట్టు ఆ నైవేద్యం పెట్టేసి తర్వాత కొబ్బరికాయ, అగరబత్తులు ఇంక ఇష్టం ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే పూజ చేసుకోవచ్చండి. సో ఫైనల్లీ బోనాలు అయితే చెల్లించిన తర్వాత ఇలా చిన్నగా అయితే డ్యాన్స్ చేశారండి. ఈ పండుగ అయితే మొత్తం త్రీ డేస్ అయితే జరుపుతారు. ఒకరోజు అయితే బోనాలు, నెక్స్ట్ డే అయితే బండ్లు తిప్పుతారండి. అంటే ఎవరికి స్కూటరు, ట్రాక్టరు లేకపోతే బండి, వాహనాలు ఉండే కదండి, అవి ఎడ్ల బండ్లు అయినా సరే ఇక్కడ గుడి చుట్టూ అయితే తిప్పుతారు. దానికి కూడా కొంచెం వేలం పాట అయితే వేసుకుంటారండి. సో ఎవరి బండి ఫస్ట్ తిరగాలనేది ఉంటుందండి. ఎవరి బండి ఫస్ట్ తిరిగితే వాళ్ళకి ఇంత మనీ అమౌంట్ అని చెప్తారు. సో ఇట్లా వేలం పాట పాడతారనమాట. ఎవరు ఎక్కువ అమౌంట్ ఇస్తే వాళ్ళ బండి ఫస్ట్ గుడి చుట్టూ అయితే తిరుగుతుంది. ఇదైతే నెక్స్ట్ డే అండి. సో ఇలా అయితే బండ్లన్నీ వేలం పాట పాడిన తర్వాత ఫస్ట్ ఎవరి బండి వెళ్ళిన తర్వాత మిగతా వెనక మళ్ళీ మిగతా వాళ్ళ బండ్లన్నీ తిరగాలన్నమాట. అది ఒక రూల్ అన్నమాట. ఫస్ట్ ఎవరు అయితే వేలం పాట పాడారో వాళ్ళ బండి మాత్రమే తిరగాలి, వాళ్ళ బండి మాత్రమే ఫస్ట్ రావాలి. సో ఇలా అయితే సాయంత్రం పూట బండ్లు అయితే తిప్పుతారు గుడి చుట్టూ. బండ్లు తిప్పిన తర్వాత ఇక మన బోనము, గంప అవన్నీ ఇంటికైతే తీసుకొచ్చుకోవాలి. ఇలా అయితే పండుగ జరుగుతుంది. చాలా బాగుంటుందండి. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా మరి. బండ్లను అంటే ట్రాక్టర్లను ఇలా అయితే డెకరేట్ చేసుకొని సాయంత్రం పూట అయితే ఇలా మళ్ళీ అందరూ నడుచుకుంటూ టెంపుల్కి అయితే వెళ్తారండి. అక్కడ జాతర కూడా జరుగుతుంది. గాజులు అవి పిల్లలు ఆడుకునేటివి అవి కూడా పెడతారండి. నేనైతే షూట్ చేయలేదు, ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళేసరికి చీకటి అయిందండి, ఏమీ కనిపించలేదు. సో ఇదైతే మా ఇంటి ముందు నుండే వెళ్తారన్నమాట. లాస్ట్కు మా ఇల్లే ఉందండి. సో ఇక్కడైతే చిన్నగా ఇలా వ్లాగ్ అయితే షూట్ చేశాను. అన్నీ ఇలా బండ్లన్నీ గుడి చుట్టూ అయితే తిరుగుతాయి. చాలా బాగుంటుందండి. కొన్ని రూల్స్ ఉంటాయి. ఎవరైతే వేలం పాట వేశారో వాళ్ళ బండి మాత్రమే ఫస్ట్ తిరగాలి. కాదు అని ఎవరి బండి అయినా ముందుకు వెళ్ళిందనుకో మళ్ళీ ఇంకా వాళ్ళకు ఉన్నదే అసలు కొట్టుకుంటారండి, మస్తు అది ఉంటుంది. అందుకే ఇలా అయితే ఫస్ట్ వేలం పాట వేసిన తర్వాత ఎవరి బండి అయితే ఫస్ట్ తిరుగుతుందో మీ తర్వాత మిగతా వాళ్ళ బండ్లన్నీ తిరగాలన్నమాట. ఇది ఒక రూల్ ఉంటుంది. ఇక్కడ గుడి దగ్గరకు వచ్చి డ్యాన్స్లు వేసుకుంటూ గుడి దగ్గరికి వచ్చేసరికి ఇంత చీకటి అయిపోయింది అనమాట. ఇంకా గుడి చుట్టూ ఇలా బండ్లు అయితే తిరుగుతున్నాయండి. సో నేనైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను. ఫస్ట్ అయితే మాట్లాడేటప్పుడు నార్మల్గానే మాట్లాడతాం, కానీ ఏదైనా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే తడబడతా ఉంటామండి. ఇలా ఈ వీడియోలో కూడా అలాగే జరిగిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం ఇప్పుడే స్టార్ట్ చేసాం కదా ఛానల్, టైం పడుతుంది. ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకేనా మరి? చెప్పిందే డబల్ సార్లు అయితే చెప్పాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా మరి? ఇక్కడ ఫైనల్లీ నైట్ పూట బండ్లన్నీ తిప్పేశారండి. తిప్పేసి ఇక గంప ఉన్న బోనం అయితే తీసుకుని ఇంటికైతే వెళ్ళారండి అందరూ. ఇక త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే పండుగ చేస్తారన్నమాట. ఓకేనా మరి? బాయ్ అండి అందరికీ.